హాయ్ అండి, ఇవాళ janthikalu తయారు చేస్తున్నానండి. తయారు చేసే విధానం పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి వరిపిండి అండి, రెండు కేజీలు వరిపిండి అండి. శనగపిండి అండి, ఒక కేజీ శనగపిండి అండి. వాము అండి, ఇవి నాలుగు స్పూన్లు వాము అండి, తగినంత అండి. ఇది సోడా పొడి అండి, తగినంత సోడా పొడి. వాటర్ అండి, తగినంత వాటర్ అండి. కలుపుకునే విధానం చూపిస్తాను చూడండి. కలుపుతున్నానండి. పిండి వేసుకుంటున్నానండి. వరిపిండి దాంట్లోని శనగపిండి మొత్తం వేసేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, ఆ పిండి అంతా వేసేసుకోవాలండి. వేసుకున్నానండి, కలుపుతున్నానండి. బాగా కలుపుకోవాలండి. ఉండలు గడ్డలు లేకుండా కలపాలండి. ఉండలు ఉంటే అస్సలు బాగోదండి, janthikalu బాగా రావండి. గుల్లగా రావాలి కదండి, అందుకు బాగా కలుపుకోవాలండి. వాము వేసుకుంటున్నానండి ఇందులోని. నాలుగు స్పూన్లు వాము అన్నాను కదండి, వేసుకోవాలండి. నాలుగు స్పూన్లు వాము వేసుకున్నాను కదండి, కలిపేసుకోవాలండి. బాగా కలుపుకుంటేనే బాగుంటుందండి. వాము అంతా అన్నిటికి పిండి అంతా పట్టాలండి వాము. ఇది ఒక స్పూన్ అన్నాను కదండి, ఇదిగోండి పెద్ద స్పూన్తో ఒక స్పూను సోడాపొడి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ గరిటెట్టి కలుపుకోవాలండి, కాలుతుందండి. లేకపోతే గరిటెట్టి కలుపుకుంటేనే కాలదండి మన చెయ్యి, లేకపోతే చెయ్యి కాలిపోద్దండి. ఆయిల్ గట్రా అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. సోడా పొడి గట్రా కలాలండి అంతా. వాటర్ అండి, తగినంత వాటర్ అన్నాను కదా, ఇందులో ఉప్పు వేసుకుని మరగ పెట్టుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. అవి ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. కొన్ని కొన్ని వేసుకుని కలుపుకోవాలండి, ఎక్కువ వేసుకుని కలుపుకోకూడదండి, బాగోదండి మళ్ళీ. గోరెచ్చగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలండి, మరీ చల్లారిపోకూడదండి వాటర్. బాగా కలుపుకోవాలండి పిండి. ఇదిగో ఉప్పు వేసుకుని వేనీటిలో కలుపుకుంటున్నాను కదండి, వేనీళ్ళు వేసుకున్నానండి. బాగా కలుపుతున్నానండి. పిండి అంతా బాగా కలిపితే ఉప్పు అంతా పడుతుందండి పిండికి. ఇలా కలపాలండి పిండి అంతా.
బాగా కలుపుకుంటేనే గుల్లగా వస్తాయండి. బాగా కలుపుకోకపోతే గుల్లదనం రాదండి అసలు. ఒక ప్యాకెట్ ఆయిల్ అంతా వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ అంతా వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ పట్టేస్తుంది, ఫుల్గా వేసేసుకోవాలి. ఇది బాగా మరగాలి, మళ్ళీ మరిగితేనే బాగుంటుంది టేస్ట్ టేస్టీగా janthikalu. అయిపోయింది కానీ ఇది వేసాం కదా, పక్కన పెట్టేసుకోవాలి, మరుగుతుంది. ఇలాగ పిండి తీసుకుని ముద్ద ఇందులో పెట్టుకోవాలి. చలగుత్తులు దాంట్లో janthikalu దాంట్లో పెట్టుకోవాలి పిండి. ఇంకా పిండి ఇలా తీసుకున్నాం కదా, ఇలా పెట్టుకోవాలి. ఎక్కువైపోతే తీసేసుకోవాలి. ఇంకో ముద్ద ఇంతే పెట్టుకున్నాను కదా, ఇది కూడా ఇలా పెట్టేసుకోవాలి. అది మరగాలి కదా బాగానే, పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. ఉంటున్నానండి. janthikalu గొట్టంలో పిండి పెట్టాను కదండి, తిప్పుతానండి. ఇప్పుడు వేసుకున్నాను కదండి, ఏగుతుందండి. అది అప్పుడే గ గట్టెట్టి గట్ట కలిపేయకూడదండి, పాడైపోద్దండి మళ్ళీ జంతువు. బాగా ఏగాక తిప్పుకోవాలండి. అటు ఇటు ఏగాలి కదండి, తిప్పుకోవాలండి. చిన్న మంట మీద పెట్టుకుని చేసుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే మాడిపోద్దండి. తిప్పాను కదండి, ఇంకో జంతుకు కూడా వేసుకోవచ్చండి. వేసుకున్నానండి రెండు. అలాగా ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి ప్యానానికి. వేగిపోయింది కదండి, తీసేసుకుంటున్నానండి. ఇలా నూనె దిగాలండి, ఇలా అనాలండి. ఇందులో పెట్టుకోవాలి. ఇది కూడా తిరగేసుకోవాలండి, లేదా మాడిపోద్దండి. కడుక్కొని నీటిలోని ఇలాగే ఇందులో వేసుకుని సమానంగా ఉందో లేదో చూసుకోవాలండి. ఈ అడిగిన సమానంగా లేకపోతే సమానంగా పెట్టుకోవాలి. ఇందులో దీనికి ఉన్నది కూడా ఇలా లాగాలండి. చెయ్యి తడి చేసుకుంటూ ఉండాలండి అంతమానం. తడి చేసుకుని ఆ పిండి ఇలా ఇందులో వేసుకోవాలండి.
ఇందులో వేసుకున్నాం కదండి జంతికల గొట్టంలో. ఇప్పుడు ఇది చూసుకోవాలండి, లేదా మాడిపోతుంది. ఇంకో వైపు కాదు, ఇంకో వైపు కూడా వేయకపోతే బాగుంటుందండి టేస్ట్గా. వేయకపోతే తీసేస్తానండి. వేగిపోయింది కదండి, తీసేస్తున్నానండి. అన్ని జంతికల ప్రాసెస్ ఉంటాయండి. మళ్ళీ అలాగే తీసుకోవాలండి. ఇందాక చెప్పాను కదండి, అన్ని ప్రాసెస్ అంతే అండి, అన్నీ అలాగే తీసుకోవాలి. పిండి అసలు ఆరకూడదండి, తెల్లగుడ్డతోటి తడిపి పెట్టుకోవాలండి కూడా. పిండి ఆరిపోతే బాగోదండి, పిండి అసలు వేసుకోవడానికి janthikalu అసలు బాగోదండి. కాబట్టి ఇంకోటి కూడా వేసుకోవాలండి. ఇది తిరిగేసుకోవాలండి, ఇలాంటి మాడిపోతాయండి. తిరిగేసుకుంటూ ఉంటేనే మాడకుండా ఉంటాయండి, చూసుకోకపోతే మాడిపోతాయి బాగా. ఎర్రగానే ఆగాలి, ఎర్రగా ఎగితేనే టేస్ట్ టేస్ట్గా ఉంటాయండి, బాగుంటాయి. రెండు వేసుకున్నాం కదండి, ఆగాలండి త్వరగానే. ఇంక ఇందులో పిండి ఉంది కాబట్టి వేసుకుంటున్నానండి, ఎర్రగానే ఆగాలి. వేసుకున్నానండి, ఇంకా బాగా ఆగాలండి. దోరగా ఎగితేనే బాగుంటాయండి. మంట అయిపోయిందని పెట్టుకుని వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని అస్సలు ఎక్కువ ఎక్కువ ఉంటే మాడిపోతాయండి. వేగిపోయండి, తీసేసుకుంటున్నాను. ఇది తిరగేసుకుంటున్నానండి. ఇది నూనె కాగాలి, నూనె దిగాలండి. నూనె ఉంటే బాగోదండి, నూనె దిగుతుందండి. అందువల్ల అందులో పెట్టాం కదా, తిప్పుకోవాలండి. ఏగితే కదండి ఎర్రగానే. చిన్న మంట మీద పెట్టకండి అస్సలు, పెద్ద మంట మీద పెట్టుకుంటే బాగుంటాయి టేస్ట్గా. దగ్గరుండి చూసుకోకపోతే మాడిపోతాయండి. పెద్ద మంట మీద పెట్టుకున్నాం. వేగిపోయింది, తీసేసుకుంటున్నాను. ఇది తిప్పుకోవాలి. ఇంకా ఎగలి కదా, వైపు వేగింది కదా, ఇంకో వైపు వేగాలి. ఈ లోపల ఇందులోని పిండి పెట్టుకోవాలండి. పిండి పెట్టుకుంటున్నానండి. ఇది సమానంగా ఉండాలండి. ఇందులో వేసేసుకోవాలి. చిన్న జంతికలు గొట్టంలో పిండి వేసేసుకుని ఇలా నొక్కుకోవాలి. ఇది ఇలా పెట్టేసుకోవాలి. జంతిక వేసుకుంటున్నాను.
నువ్వు అలా చేసినప్పుడు నేను తల తలపర వేసి అవన్నీ చేసి చూసాను.
ఎర్రగా ఏగాలండి, ఎర్రగా ఎగితేనే బాగుంటుంది. వేసుకున్నాను. కొత్త పిండి కూడా ఉంది, ఆ పిండి కూడా పెట్టేసుకున్నాను కదండి. ఇంకా అయిపోయింది పిండి అంతానే. ఇప్పుడు జంతికలు వేసుకోవాలండి. ఆ పిండితో జంతిక వేసుకుంటే అయిపోద్దండి పిండి. ఇది అటు ఇటు తిప్పుకోవాలండి. ఏగాలి కదండి ఎర్రగానే, అటు ఇటు తిప్పితేనే ఎర్రగా ఎగుతుందండి. లాస్ట్ అండి ఇది ఇంకా అయిపోయండి, మొత్తం అన్నీ అయిపోయండి. ఏగుతుందండి ఎర్రగానే, తిప్పుకుంటున్నానండి. ఇదిగోండి వెనకాల కూడా ఎర్రగా ఏగాలండి. ఎర్రగా ఎగితేనే టేస్ట్ టేస్టీగా ఉంటుందండి జంతిక. ఏగిపోయింది కదండి, తీసుకుంటున్నానండి. ఇంకా నూనె బాగా దిగాలండి.